We want justice అంటూ గుడ్లవల్లిలోని విద్యార్థినులు ఆందోళనకు దిగారు. ఇలాంటి పాడు పనులు చేసేవారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఇక వివరాల్లోకి వెళితే, గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థినులు హాస్టల్లోని వాష్రూమ్లో సీసీ కెమెరాలు అమర్చారనే ఆరోపణలతో నిరసనకు దిగారు. We want justice అంటూ అమ్మాయిలు ఆందోళన చేపట్టారు. ఓ విద్యార్థి, విద్యార్థిని కలిసి సీసీ కెమెరాలతో వీడియోలు చిత్రించినట్లు వారు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఘటనకు ఓ విద్యార్థి కారణమని సహచర విద్యార్థులు అతనిపై దాడి చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. అనంతరం అతడిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. ఆ విద్యార్థి ల్యాప్టాప్, సెల్ ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది.